మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026 జనవరి మాసం Mesha Rasi వాళ్ళకి ఎటువంటి స్థితిగతులు ఉండబోతున్నాయి? ఓవరాల్గా వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏనాటి శని ప్రభావం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉండబోతుంది వీళ్ళకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ మేషం వారికి ఈ యొక్క నెలలో జనవరి మాసంలో 3లో గురువు ఉన్నాడండి. 12వ స్థానంలో ఏలినాడు శని నడుస్తుంది వీరికి. మీరు అన్నట్టుగానే లాభంలో రాహు అండ్ భాగ్యంలో అధిక గ్రహాలు, మరలా మిడిల్ ఆఫ్ the month నుంచి దశమంలో అధిక గ్రహాలు ఉంటాయి. అయితే ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి వీరికి ఏ విషయంలో బాగుంటుంది, ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ లగ్నాధిపతి భాగ్యస్థానంలో ఉంటున్నాడు. నెల మొదట్లో చూసుకుంటే కనుక భాగ్యస్థానంలో ఎప్పుడు ఉంటున్నాడో వీళ్ళకి కొద్దిగా ప్రదేశము మార్పుని ఇస్తాడు. అదేవిధంగా కొన్ని అంటే ఎడ్యుకేషన్ విషయంలో కొంత ముందుకు కదలడం, కొంత స్ట్రెస్ రెండు ఇస్తూ ఉంటాడు ఇక్కడ చెప్పాలంటే. అలాగే రావాల్సిన ధనం రావడం, కొంచెం ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ అది ఉండడం. మిడిల్ ఆఫ్ the Jan నుంచి అధిక గ్రహాలన్నీ దశమ స్థానంలోకి వెళ్తున్నాయి కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఈ నెలలో చాలా ఎక్కువగా ఉంటాయి, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వీరు కాస్త ఎక్కడైనా అగ్రిమెంట్ చేసేటప్పుడు, ఒక కమ్యూనికేట్ చేసేటప్పుడు, రాసుకునేటప్పుడు ఇటువంటి విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అండ్ వీరికి ఈ నెలలో మిడిల్ ఆఫ్ the జనవరి నుంచి ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలి అని అనుకునేటప్పుడు అంటే అటువంటి ప్రయత్నాలకి చాలా బాగుంది. కాకపోతే సంతానం పొందేవారికి కొంచెం ఇబ్బంది ఉంది. రాజకీయ నాయకులకు బాగానే ఉందని చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానం కొంచెం దూరంగా పంపించడం, వాళ్ళు ఎక్కడో హాస్టల్లో జాబ్ చేస్తారంటే అక్కడే పంపించడం, ఇటువంటివి ఎక్కువగా చూపిస్తున్నాయి. సర్వసాధారణంగానే వీళ్ళకి పూర్వజన్మ కర్మ అనేటువంటి దేంతో ఇంటర్లింక్ అయి ఉంటుందంటే అప్పులు ఇవ్వడం, తీసుకోవడం. సో ఎప్పుడైతే ఈ 6th lord అయినటువంటి బుధుడు ఈ శత్రుగ్రహాలతో సంబంధాల్లో ఉంటున్నాడు, అంటే కుజుడు శత్రువు అక్కడ కాబట్టి కొంచెం పర్టికులర్గా వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో ఆ జాబ్ చేసే ప్రదేశంలో ఎవరికైనా అప్పులు ఇవ్వడం ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జాబ్లో కొంచెం కాంపిటీషన్ తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా జాబ్స్ కూడా ఎక్కువగానే వస్తుంటాయి, దానికేం ప్రాబ్లం లేదు. అదేవిధంగా వీళ్ళ యొక్క జీవిత భాగస్వామి గతంతో పోల్చుకుంటే ఇంకేదైనా కొత్త కోర్సెస్ చేయడము, వీళ్ళ జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా ల్యాండ్ కొనడము, ఆభరణాలు కొనడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది చెప్పాలంటే. ఇక తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో, ఎందుకంటే 12వ స్థానంలో శని కదా, ఎప్పుడైనా ఏలినాటి శని నడిచేటప్పుడు ఎవరికైనా కూడా మూడు విషయాల్లో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి ఖర్చులు, ఓవర్ ఇన్వెస్ట్మెంట్ ఏమైనా చేస్తున్నామా, ఓవర్ ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా జాగ్రత్త చూసుకోవాలి. రెండవది ఏంటంటే తండ్రి గారి ఆస్తి విషయంలో ఏదైనా రాంగ్ స్టెప్ తీసుకుంటున్నామా. ఒక్కోసారి చూడండి, మనకి మార్కెట్ అంత లేదంట, అమ్ముదామనేసి మార్కెట్ అంత లేదంట, అమ్మేస్తే బెటర్, మళ్ళీ ఇంకా తగ్గిపోద్ది అంట అని అమ్మేస్తారు. 6 మంత్స్ తర్వాత చూస్తే డబల్ అయి కూర్చుంటుంది. అయ్యో ఏంటి ఇలా అయిందంటే మనం అలా ఎక్స్పెక్ట్ చేయలేదంట, అంటే రాంగ్ డెసిషన్స్ అవుతూ ఉంటాయి. అది ప్రధానంగా చూసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి ప్రజెంట్ 12వ స్థానంలో శని నడుస్తున్నాడు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, శని 12లో ఉన్నా, రాశిలో ఉన్నా, 2లో ఉన్నా, లేకపోతే అర్ధాష్టమ శని అయినా అష్టమ శని అయినా కొన్ని విషయాలు కనుక పాటించగలిగితే ఏ ఇబ్బంది ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. అందులో ముఖ్యంగా మేషం వారికి ఇన్వెస్ట్మెంట్స్ ఒకటి చూసుకోవాలి. ఇంకోటి, ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రాంతానికి ఉద్యోగరీత్యా వెళ్తూ ఉంటే ఇంప్రూవ్మెంట్స్ అనేవి ఇంకా బాగుంటాయి. ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి ఈ నెల, ఎందుకంటే అధిక గ్రహాలు దశమంలో ఉన్నాయి కాబట్టి. దీంతోపాటు వీళ్ళకి ఏంటంటే జాబ్తో పాటు బిజినెస్ కూడా చేయడం, అందులో ముఖ్యంగా ఆన్లైన్ బిజినెస్లో బాగా రాణించడం అనేది చూపిస్తుంది. అయితే ఈ శని యొక్క ప్రభావం తగ్గాలి అంటే ప్రధానంగా వీళ్ళు చేయవలసింది మూడు విషయాలు. ఒకటి, పోస్ట్పోన్ చేయకూడదు. అస్సలు ఇవాళ చేస్తా అని పని ఈరోజు చేసేయడం, మళ్ళీ రేపటి కోసం పోస్ట్పోన్ చేయడం, మళ్ళీ రేపు తెల్లారిన తర్వాత ఇవాళ ఏం చేద్దాం రేపు చేద్దామని వీళ్ళు దీంట్లోనే ఇరుక్కుంటారు. ఒకటి. రెండవది, ముందు వెనక ఆలోచించకుండా ఎందులో దానిలో డబ్బులు పెట్టేద్దామని పెట్టడం, అలాంటివి చేయకూడదు. ఓకే, ఈ రెండు ప్రధానంగా తీసుకోవాలి. మూడో విషయం ఏమిటి అంటే వీళ్ళ కిందన పనిచేసే వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కొంచెం ఆనందపడడానికి ఏదో ఓ పండో కాయో ఏదో ఒకటి వాళ్ళకి ఇస్తూ ఉండాలి, హెల్ప్ చేస్తూ ఉండాలి ఎక్కువగా. శ్రామికులకి, కష్టం చేసేవారికి, బాగా ఏజ్డ్ పర్సన్స్కి, రోగగ్రస్తులకి వీళ్ళు ఎంత సేవ చేస్తుంటే అంత బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఆరు శని మహాదశ నడుస్తున్నా కూడా ఎక్కువగా హోమాలకు ఎక్కువ అటెండ్ అవుతుండాలి. ఎందుకంటే శని కాళ్ళకి కారకుడు, శని రోగాలకు కారకుడు, కఫానికి కారకుడు శని. ఇప్పుడు ఏమవుద్ది, అందుకే చూడండి ఎవరికైనా ఎలాంటి శని వచ్చినప్పుడు కాళ్ళ నొప్పులు వస్తుంటాయి లైట్గా, లేకపోతే డిలే అవుతుంటాయని మందుడు అంటూ ఉంటారు. ఈ జాగ్రత్తలు కనుక తీసుకుంటూ శనివారాలు పర్టికులర్గా black colour or blue colour avoid చేయాలి సాటర్డేస్. ఎందుకంటే ఆల్రెడీ అది నడుస్తుంది, వాళ్ళకి బ్యాడ్ టైం నడుస్తుంది, అంటే స్లో మూమెంట్ టైం. బ్యాడ్ అంటే బ్యాడ్ ఏం కాదు, మనం చాలాసార్లు చెప్పాం సీఎంలు పిఎంలు చేశాడు, మీరు చేసే చిన్న చిన్న విషయాలకి ఎందుకు భయపడతారు అని. కాబట్టి ఇంకొంచెం దానికి కనెక్ట్ అయ్యేవి ఎక్కువ చేస్తూ పోతాయి. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ అండి, ఒక వ్యక్తికి బాగా కొంచెం చల్లోకి వెళ్తేనే కొంచెం ముక్కు పట్టేయడం, జలుబు చేస్తుంది. అలాంటి వ్యక్తి చల్లోకి వెళ్ళి ఐస్ క్రీమ్ తింటే ఇంకొంచెం డబల్ అవుతుంది. ఆ రకంగా ఏంటంటే వీళ్ళు ఈ యొక్క విషయాలని గుర్తుపెట్టుకొని ఆ రకంగా మెదిలినట్లయితే మేషం వారికి ఈ జనవరి 2026 జనవరి మాస ఫలితాలు అద్భుతంగా ఉంటాయి.
స్త్రీకారక ఇబ్బందులు ఏమైనా ఉంటాయా? స్త్రీలతో ఏమైనా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు అంటే కాంట్రవర్సీలో ఎదుర్కోవటం, టంగ స్త్రీలు,
కొంచెం ఉంటుందండి. ఎక్కడ అంటే వీళ్ళు చేసే ఉద్యోగంలో ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు వెళ్ళి దశమ స్థానంలో శత్రుగ్రహాలతో ఉన్నాడు కదా, వీళ్ళకంటే వీళ్ళ జీవిత భాగస్వామికి వీళ్ళ కుటుంబ సభ్యులకి ఎక్కువగా ఉంటుంది చెప్పాలంటే. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఈ రాశివారు ఎక్కువగా గణపతిని, సూర్య నమస్కారాలు ఎంత చేస్తూ ఉంటే అంత స్త్రీ సంబంధమైన ఇబ్బందులు తగ్గుతాయి. అంటే సన్ యొక్క ఎనర్జీ ఎక్కువగా ఉన్నప్పుడు శుక్రుడు యొక్క ఎనర్జీ తగ్గుతుంది. మౌఢ్యమే అంటారు, అందుకే చూడండి ఇప్పుడు కూడా మనకి మౌఢ్యం నడుస్తుంది. అలా
శత్రువుల పరిస్థితి ఏంటి గురుగారు? నరఘోష, నరదృష్టి, దీని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు?
బిజినెస్ కాంపిటీషన్ శత్రువులు ఎక్కువగా ఉంటారండి. బిజినెస్ కాంపిటీషన్ శత్రువులు, బంధువర్గంలోనే లేదా అన్నదమ్ములే, అక్క చెల్లెలు అన్నదమ్ములు, సొంత సహోదరి సహోదరులే శత్రువులుగా మారుతుంటారు. వాళ్ళు ఏదో మన గురించి ఎట్లా అంటే సైలెంట్గా చేస్తూ మన ముందు బాగానే నవ్వుతూ ఉంటూ పక్క పోయి మన గురించి ఏదో చెప్పడం, మనం పిచ్చెక్కిపోవడం, ఏంట్రా బాబు ఎవడు చెప్తున్నాడు మన గురించి ఎట్లాగా అని, అదంతా పైశాచిక ఆనందం. అదంతా కూడా నాకైతే అలాంటి వాళ్ళని చూస్తుంటే మెంటల్లీ డిజార్డర్ పీపుల్ అనిపిస్తుంటుంది నాకైతే. అట్లా చెప్పుకునే వాళ్ళని చూస్తుంటే ఇంకా మనం జాలిపడ్డం తప్పితే ఏం లేదు అలాంటి వాళ్ళని చూసి.
ఇక విశేషంగా ఎటువంటి పరిహారాలు, దైవారాధన, ఇంకెటువంటి క్షేత్రాలు విజిట్ చేస్తే బాగుంటుందంటారు వీళ్ళు?
ఒకటేనండి, ఇక్కడ వీళ్ళు గణపతి ఆలయాలు ఎక్కువగా విజిట్ చేస్తుండాలి, సూర్య ఆలయాలు ఎక్కువగా విజిట్ చేస్తుండాలి, బాగుంటుంది. ఏలినాటి శని కాబట్టి కొంచెం నరసింహస్వామి ఆలయం, లేకపోతే ఆంజనేయ స్వామి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, సర్ప ఆలయాలు, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడాలు, ఇవి చేస్తూ ఉంటే బాగుంటుంది వీరికి ఈ మాసంలో.
ఓవరాల్గా Mesha Rasi వాళ్ళకి జనవరి మాసం ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.